దేవుని నామకు స్తోత్రము. మనము ఆత్మ మన ఆత్మతో అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము. ఇవాళ పార్ట్ నంబర్ 40, 40వ భాగం నేర్చుకుందాం. ఇవాళ ఏంటి అని అంటే, హోలీ స్పిరిట్, దేవుని ఆత్మ మన రక్షణకు ముందు ఏమేం చేస్తుందో చెప్పుకుంటూ వస్తున్నాము. ఇవాళ leading them to repent unto God, second thing receive Christ as their life supply. ఇంకా ఈ రెండు పనులు కూడా చేస్తుంది. Repent unto God and receive Christ as their life supply అంటే వారిని నడిపించుటకు, దేవుని యొద్ద మారు మనసు నొందుటకు నడిపిస్తుంది. రెండవది వారి జీవ సరఫరాగా క్రీస్తును స్వీకరిస్తుంది. లైఫ్ సప్లై లాగా క్రీస్తును స్వీకరించటం. ఈ రెండు విషయాలు ఇవాళ చూద్దాం. దేవుని యొద్ద మారు మనసు నొందుటకు మొదట చూద్దాం. మనలను తండ్రి అయిన దేవుని యొద్దకు నడిపించుటకు ఆత్మ మనలను వెతుకుతాడు. ఫస్ట్ వెలిగించి వెతుకుతాడు అని చెప్పాను. సో వెతుకుతాడు ఫస్ట్. మరియు ఆత్మ మనలను పురికొల్పుతాడు అని లూకా 15వ అధ్యాయంలో చూసాం. లూకా 15లోని మూడవ ఉపమానము తన కుమారుని చేర్చుకున్న తండ్రిని గూర్చి ఉన్నది. లూకా 15లో 3 ఉపమానాలు చెప్పాడు. ఒకటి పోగొట్టుకున్న నాణెము, పోగొట్టుకున్న గొర్రెను, తప్పిపోయిన గొర్రెను, తప్పిపోయిన కుమారుడు. ఆ మూడవది తప్పిపోయిన కుమారుడు. అతన్ని చేర్చుకున్న తండ్రిని గురించి కొన్ని విషయాలు ఉన్నాయి అక్కడ. తప్పిపోయిన కుమారుడు తిరిగి రావలనని నిర్ణయించుకున్నప్పుడు ఏం జరిగిందో 15వ అధ్యాయము 18 నుంచి 21 వచనం వరకు ఉంటది. అతడు తండ్రి యొద్దకు రావాలి అన్న ఒక తలంపు అతనికి రాగానే 18 నుంచి 21 వరకు చూస్తే, నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకుంటకు యోగ్యుడను కాను, నన్ను నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పుదును అనుకొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను. అయితే వాడు ఇంకనూ దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరుగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకొనెను. అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగాను నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకుంటకు యోగ్యుడను కాననెను.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి ఇలాగే చెప్తాను అనుకున్నాడు. వాడు ఇంకా దూరంగా ఉన్నప్పుడు తండ్రి వానిని చూచి కనికరపడి పరిగెత్తి వాని మెడ మీద పడి ముద్దు పెట్టుకుని, అప్పుడు ఆ కుమారుడు అతనితో, తండ్రి, నేను పరలోకమునకు విరోధంగా నీ ఎదుటను పాపం చేసి తిని, ఇక మీదట నీ కుమారుడు నన్ను అనిపించుకుంటకు యోగ్యుడను కానెను. తప్పిపోయిన కుమారుడు అకస్మాత్తుగా నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళుదును అని చెప్పాడని ఇక్కడ రాయబడింది. వెదుకుచున్న ఒప్పింపజేయు ఆత్మచేత కుమారులమైన మనము పురికొల్పబడినందున లేచి మన తండ్రి యొద్దకు వచ్చి ఉన్నాము. మనలో పరిశుద్ధాత్ముడి కార్యము జరిగినందున మనము లేచి మన తండ్రి యొద్దకు వచ్చాం ఫస్ట్ రక్షణ పొందటానికి. కుమారుడు తండ్రి నేను పాపం చేసి తిని అన్న మాట అతని మారు మనసును అనుసరించి వచ్చిన పశ్చాత్తాపం కొరకైంది. అది నేను పాపం చేసి తిని అన్న మనసు, ఆ ఒప్పింపు అతనిలో వచ్చింది. తండ్రి కూలివారిలో ఒకనిగా ఉందునని అతడు చెప్పినప్పుడు తండ్రి కూలివాని లాగా పెట్టుకుంటాడండి. కుమారుడు అనుకున్నాడు నన్ను ఒక కూలివానిగా పెట్టుకోమని అంటున్నాడు. కానీ అది తండ్రి చిత్తానికి విరోధమైనది. తన తండ్రి దయను పొందుకొనుటకు తన తండ్రి కొరకు అతడు పని చేయకూరుతున్నాడని దీని అర్థం. కూలివానిలాగా పెట్టుకో తండ్రి, నేను నీకు పని చేస్తాను, నువ్వు నాకు భోజనం పెట్టు అన్నట్టుంది అది. దేవుని కొరకు పని చేయాలని లేక దేవుణ్ణి సేవించాలని అతడు తలస్తాడు పాపి కూడా. అయితే ఈ తలంపు దేవుని ప్రేమకు కృపకు వ్యతిరేకమైనదనియు ఆయన హృదయమును మరి ఉద్దేశమును అది కించపరచుననియు అతడు ఎరగలడు. అయితే తండ్రికి అట్లా ఉండదండి. మనము పాపం విడిచి తండ్రి దగ్గరకు వస్తే కూలివాళ్ళలాగా పెట్టుకోడండి, ఆయన కుమారులాగా పెట్టుకుంటాడు, కుమారులాగా కనపరుస్తాడు. మనం అందరికంటే ఎక్కువ ఎవరిని ప్రేమిస్తామండి? మన పిల్లల్ని ప్రేమిస్తాం. కొంతమంది అయితే మా పిల్లోడిని ఫారెన్ పంపటానికి ఇల్లు అమ్ముతున్నాము, పొలం అమ్ముతున్నాము, ఇది అమ్ముతున్నాము, అది అమ్ముతున్నాము అని పెడుతుంటారు. ఎంత ఆస్తి ఉన్నా వాళ్ళ కొరకు అమ్మేసి వాళ్ళని ఉన్నత దశలో పెట్టడానికి అమ్మేస్తుంటారు. పిల్లల ఆడపిల్ల పెళ్లి చేయటానికి అయితే ఇండ్లు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు, ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు ఉన్నారు. పిల్లల కంటే ఎక్కువ మనం దేన్ని ప్రేమించం, పిల్లలే ఫస్ట్ మనకు. అయితే తండ్రికి కూడా తన బిడ్డలే ముఖ్యం. వాళ్ళను కూలి వాళ్ళలాగా ఎలా పెట్టుకుంటాడండి ఆయన? ఆయన కుమారులుగా స్వీకరిస్తున్నాడు. పాపం విడిచి వచ్చిన వాడిని కూలివానిగా కాదు, కుమారులుగా చూస్తున్నాడు ఆయన. తర్వాత ఇంకా ఏంటి అని అంటే, ఇది దేవుడి యొక్క ఆలోచనను అంటే తక్కువ లో లెవెల్లో ఉంది, కించపరిచినట్టుగా ఉంది కూలివానిలాగా చూడటం అనేది. తర్వాత వారి జీవ సరఫరాగా క్రీస్తును స్వీకరించుట. క్రీస్తును స్వీకరించినప్పుడు లైఫ్ మనకు వస్తుంటది. 22 నుంచి 24 వచనాల వరకు చూస్తే, అయితే తండ్రి కూలివానిలాగా పెట్టుకున్నాడా? కాదు కదా. తన దాసులను చూచి ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి, నంబర్ 1 ప్రశస్త వస్త్రము త్వరగా తెచ్చి వీనికి కట్టి వీని చేతికి ఉంగరము పెట్టి పాదముకు చెప్పులు తొలగించుడి, క్రొవ్విన దూడను తెచ్చి వధించుడి, మనం తిని సంతోషపడదుము. ఈ నా కుమారుడు చనిపోయి మరలా బ్రతికెను, తప్పిపోయి దొరికినని చెప్పెను. అంతటా వారు సంతోషపడసాగిరి. 4 ఏమన్నాడండి? ప్రశస్త వస్త్రములు త్వరగా తెచ్చి కట్టించమన్నాడు, ఉంగరం పెట్టమన్నాడు, చెప్పులు తొడిగించమన్నాడు, క్రొవ్విన ఎద్దును వధించి భోజనం సిద్ధపరచమన్నాడు, క్రొవ్విన దూడను తెచ్చి వధించి భోజనం సిద్ధపరచండి, తృప్తిగా తింటాం అందరము అన్నాడు. అంటే తన కుమారుని పట్ల తండ్రి ప్రతిస్పందన తీరు మనకి ఇక్కడ కనబడుతుంది. కూలివాని వలె కాక కుమారుడిగా ఎంత గొప్ప కార్యాలు తలపెట్టాడు తండ్రి. అయితే తండ్రి తన దాసులను చూచి ప్రశస్త వస్త్రం తెచ్చి ఇలాగ చేయమన్నాడు. కుమారుడు తప్పిపోయిన దీన స్థితి, పేద స్థితిలో వచ్చాడు. కానీ తండ్రి అతనికి పేద స్థితిలో వచ్చిన కుమారునికి ప్రశస్త వస్త్రము, ఉంగరము, చెప్పులు అను 3 వస్తువులను ఇచ్చాడు. కుమారుని కప్పుటకు తండ్రి ప్రశస్త వస్త్రమును అతనికి ధరింపజేశాను. ఈ ప్రశస్త వస్త్రము మనలను నీతిమంతులుగా తీర్చుటకు క్రీస్తు నీతిని మనకు ధరింపజేసిన దేవుడి యొక్క క్రియను చూపిస్తుంది. పాపము విడిచి దేవుని యొద్దకు రక్షణ కొరకు వచ్చిన మనలకు ఆయన కూడా ప్రశస్త వస్త్రం మనకు ధరింపజేస్తాడు. ఏమిటా ప్రశస్త వస్త్రము అని అంటే నీతి వస్త్రము, కుమారుని నీతిని మనకు ధరింపజేస్తాడు. రోమా 4:11లో నీతిని ఆరోపించుట అంటే ఇంగ్లీష్లో ఇంప్యూటెడ్ రైచస్నెస్ అని ఉంటది. నీతిని ధరింపజేస్తాడు. ఫస్ట్ ఇన్స్టెన్స్ లో మనం బ్యాప్టిజం తీసుకోగానే, నేను పదే పదే చెప్తాను, ఈ లెసన్ చాలా సార్లు కూడా చెప్తాను మీకు. ఏం చెప్తాను అని అంటే, ఇలాగ కుమారుని యొక్క నీతి ఇలాగుంటది.
మనకు ఇట్లా నల్లగా ఉంటాం మనము అని చెప్తాను. అయితే తన కుమారుని నీతిని మనకు ఫస్ట్ రక్షణ పొందగానే ఇలాగ ధరింపజేస్తాడు. కుమారుని నీతిని మనకు ధరింపజేస్తాడు ఇలాగా. ఇది కనపడదు, ఈ నలుపు కనపడదు, ఇది ఇదే కనపడుతుంది. ఆ కుమారుని నీతిని పొందుకున్న వాళ్ళమై తండ్రి అబ్బా తండ్రి అని పిలిస్తే కుమారునికి రెస్పాండ్ అయినట్టు మనకు రెస్పాండ్ అవుతూ ఉంటాడు. అర్థమైందండి? అది ప్రశస్త వస్త్రము మనకు రక్షణ పొందగానే ధరింపజేసేది, ఇంప్యూటెడ్ రైచస్నెస్. రోమా 4:11లో ఉంటది అది. నీతిని ఆరోపించుట, ధరింపజేయుట, నంబర్ 1. యిర్మీయా 23:6లో ఆ దినములలో యూదా రక్షణ నొందును, ఇశ్రాయేలు నిర్భయముగా నివసించును, యెహోవా మనకు నీతి అని అతనికి పేరు పెట్టుదురు. సో నీతి చిగురు గురించి చెప్పుతా యెహోవా మనకు నీతి అని ఓల్డ్ టెస్టిమెంట్ లో కూడా ఉన్నది. యిర్మీయా 23:6. మొదటి కొరింథీ 1:30లో దేవుని మూలముగా ఆయన అంటే క్రీస్తు మనకు నాలుగండి గుర్తుపెట్టుకోవాలి. మనం ఆరాధించేటప్పుడైనా, ఆయనకు కృతజ్ఞతాస్తుతి చెల్లించేటప్పుడైనా క్రీస్తు మనకు జ్ఞానమును, నీతియు, పరిశుద్ధతయు, విమోచనమును ఆయను. దేవుని మూలముగా క్రీస్తు. సో మన నీతి అయ్యాడు, మొదట మన నీతి అయ్యాడు. మనం ప్రభు దగ్గరికి వచ్చిన, రక్షణ పొందటానికి వచ్చినప్పుడు మొదట నీతి అయ్యాడు ఆయన. ఆయన నీతిని మనకు ధరింపజేసి ప్రశస్త వస్త్రము, నీతి వస్త్రము. యెషయా 61:10లో శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను. అసలు బైబిల్లో ఎంత చక్కగా వర్ణించబడ్డదండి పెళ్లి కుమారుడు గురించి, పెళ్లి కుమార్తె గురించి. శృంగారమైన పాగా ధరించుకున్న పెండ్లి కుమారుని రీతిగాను, ఆభరణములతో అలంకరించుకున్న పెండ్లి కుమార్తె రీతిగాను ఆయన రక్షణ వస్త్రములను నాకు ధరింపజేసి ఉన్నాడు. హల్లెలూయా. ఇట్ట ఆరాధించాలండి ఆయనను మనం. శృంగారమైన పాగా ధరించుకున్న పెళ్లి కుమారుని వలెను, ఆభరణములతో అలంకరించుకున్న పెళ్లి కుమార్తె వలె రీతిగాను ఆయన నాకు రక్షణ వస్త్రములను ధరింపజేసి ఉన్నాడు. నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. హల్లెలూయా. రక్షణ వస్త్రములను, నీతి అను పైబట్టను నాకు ధరింపజేసి ఉన్నాడు. ఇది తప్పకుండా మన వర్షిప్ లో పడాలండి. తర్వాత ఇంకా పెళ్లి కుమార్తె వడ్డానం ధరించినట్టుగా ఇంకా చాలా రెఫరెన్స్లు కూడా ఉన్నాయనుకోండి.
132వ కీర్తన 9వ వచనములో, నీ యాజకులు నీతిని వస్త్రం వలె ధరించుకుందురుగాక. సో నీతి వస్త్రములు ఆయన మనకు ప్రశస్త వస్త్రములు తండ్రి కుమారునికి ధరింపజేసినట్టు దేవుడు మనకు నీతి అనే ప్రశస్త వస్త్రములు ధరింపజేశాడు. 132:16లో కూడా దాని యాజకులకు రక్షణ వస్త్రముగా ధరింపజేసేదను. నీతిని వస్త్రముగా ధరింపజేస్తాడు, రక్షణను వస్త్రముగా మనకు ధరింపజేస్తాడు. ప్రశస్త వస్త్రములు అవి చూపిస్తున్నాడు. సరే, ఇప్పుడు జెకర్యా 3:4లో మనకు తెలిసిన సంఘటన ఉన్నది. సాతాను ఫిర్యాది అయి ప్రధాన యాజకుడైన యెహోషువ వస్త్రములు మలినములై ఉన్నవి అని కంప్లైంట్ చేశాడు. చేస్తే దేవుడు ఎంత చక్కగా జవాబిచ్చాడు తెలుసండి. మన పక్షంగా ఆయన ఎంత చక్కగా వాదిస్తాడు అని చెప్తున్నాను. సాతానిచ్చిన కంప్లైంట్ ఏంటి? సాతాన్నే ఆయన గద్దించేశాడు. ఏమన్నాడు అని అంటే, సో మన పక్షంగా ఉన్న ప్రభువు మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలవబడుటయు. జెకర్యా 3వ అధ్యాయం స్టార్టింగ్ నుంచి చదువుతున్నానండి. యెహోషువ నిలవబడుటయు సాతాను ఫిర్యాది అయి, వాడి పనే ఫిర్యాదు చేయటం, సాతాను ఫిర్యాది అయి అతని కుడి పార్శ్వమున నిలవబట్టయు అతడు నాకు కనపరచెను. ఒకటి ఏంటి అని అంటే, దూత ఒక పక్క, సాతాను ఇంకొక పక్క ఫిర్యాది అయి నిలబడ్డాడు. కుడి పార్శ్వం నిలబడ్డా అతడు నాకు చూపాను. సాతాను యెహోవా నిన్ను గద్దించును, యెరూషలేమును కోరుకొని యెహోవా నిన్ను గద్దించును, ఇతడు అగ్నిలో నుండి తీసిన కొరివి వలనే ఉన్నాడు కదా అని యెహోవా దూత సాతానుతో అనెను. ఏం ఫిర్యాదు చేస్తున్నావు యెహోషువ మీద? అతడు అగ్నిలో నుంచి తీసిన కొరివి వలె ఉన్నాడు కదా, యెరూషలేమును కోరుకొని యెహోవా నిన్ను గద్దించును అన్నాడు. యెహోషువ మలిన వస్త్రములు ధరించిన వాడై దూత సముఖంలో నిలవబడి ఉండగా దూత దగ్గర నిలిచిన్న వారిని పిలిచి ఇతని మైల బట్టలు తీసివేయుడని ఆజ్ఞాపించి, నేను నీ దోషమును పరిహరించి ప్రశస్తమైన వస్త్రములతో, హల్లెలూయా. ఇక్కడ ఉపమానములో ప్రశస్తమైన వస్త్రములు చూడండి, అక్కడ దేవుడు ధరింపజేసే ప్రశస్తమైన వస్త్రములు చూడండి. ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చాను. అతని తల మీద తెల్లని పాగా పెట్టించుడని నేను మనవి చేయగా వారు అతని తల మీద తెల్లని పాగా పెట్టి వస్త్రములతో అతను అలంకరించిరి. యెహోవా దూత దగ్గర నిల్చుండెను.
చూసారండి, మనకు ఆల్వేస్ మనము వస్త్రములు మలినమైనప్పటికీ దేవుడు ప్రశస్తమైన వస్త్రములు మనకు ధరింపజేస్తాడు. సో ఉంగరము, నెక్స్ట్ ఉంగరం, ప్రశస్త వస్త్రముల గురించి నేర్చుకున్నాము. నెక్స్ట్ ఉంగరం. ఉంగరము అంగీకరించబడిన విశ్వాసిపై దేవుని ముద్ర అయి ముద్రించు ఆత్మను సూచించుచున్నది. ఉంగరంతో ముద్రిస్తా ఉంటారు కదండి. సో ముద్రకు సూచనగా ఉంగరం ఉంటది, అధికారానికి సూచనగా ఉంటది ఉంగరము. అయితే ఎఫెసీ 1:13లో మీరును సత్యవాక్యమును అనగా మీ రక్షణ సువార్తను విని క్రీస్తునందు విశ్వాసముంచి వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రింపబడితిరి. సో మనము వాగ్దానం చేయబడిన ఆత్మ చేత ముద్రించబడ్డాము. ఉంగరము ముద్రకు సూచన. సో ఎవరైనా ఒకరు బంగారు ఉంగరం పెట్టుకున్నారంటే వాళ్ళ దగ్గర బాగా డబ్బులు ఉన్న లెక్కే, బంగారపు ఉంగరాలు పెట్టుకున్నారు అంటే. ఈ రోజుల్లో పాతకాలంలో ఎంత డబ్బున్నా ఒక ఉంగరం పెట్టుకునేవాళ్ళు, ఈ చేతి కొట్టు లేకపోతే ఓ చేతికి ఉంగరం నార్మల్గా ఉండేది. బాగా డబ్బులుంటే రెండు చేతులకు చెరొకటి పెట్టేవాళ్ళు. ఇప్పుడు అట్ట కాదే, ఎన్ని వ్రేళ్ళకు ఉంగరాలు పెడుతున్నారు, ఎందుకంటే డబ్బులు ఎక్కువైపోయింది, వ్రేళ్ళన్నిటికీ పెడుతున్నారు. అయితే కుమారుని చేతికి ఉన్న ఉంగరము అతడు ఐశ్వర్యవంతుడైపోయాడు అనుటకు ఒక చిన్న చిహ్నముగా ఉన్నది. సో ఇప్పుడు కుమారుడికి ఉంగరం పెట్టడం అనేది బీదవాడుగా దిక్కులేని వాడుగా వచ్చిన వాడికి ఉంగరము ధరింపజేశాడు. మూడవ వస్తువు ఏం చేశాడు అంటే చెప్పులు తొడిగించాడు. చెప్పులు దేనికి సూచన? కింద భూమి మీద ఉన్న మురికి పాదములకు అంటకుండా సెపరేట్ చేసేవి చెప్పులు. ఎక్కడన్నా మురికుందనుకో, రే చెప్పులు వేసుకుని వెళ్ళు రా, అక్కడ చెప్పులు వేసుకుని వెళ్ళు అంటాం పిల్లల్ని. ఆ మురికిని పాదాలకు అంటకుండానట్లు చెప్పులు వేసుకుని వెళ్ళు, అక్కడ అంతా బాగోదు, మురికి ఉంటుంది, చెప్పులు వేసుకో అంటాం. అంటే కింద నేలకున్న మురికి మన పాదములకు అంటకుండా చెప్పులు సెపరేట్ చేస్తాయి. సో మురికి గల భూమి నుండి విశ్వాసులను ప్రత్యేకించిన దేవుని రక్షణ శక్తిని అది చూపిస్తుంది. ఇప్పుడు అతడు తప్పిపోయిన పేదవాడు కాదు, కానీ ఒక ఐశ్వర్యవంతుడైన యవనస్తుడు. ఇప్పుడు వెరీ రిచ్ మ్యాన్. ఇప్పుడు చూస్తే ఆయన లుక్ ఎట్టుంది అని అంటే, యెహోషువ మలిన వస్త్రములు తీసివేసి ప్రశస్త వస్త్రములు ధరింపజేసిన యెహోషువ ఎలాగున్నాడో తప్పిపోయిన కుమారుడు ఎంత మురికి బట్టలతో వచ్చాడో, ఎట్ట చెప్పులు లేకుండా వచ్చాడు, ఎట్ట వచ్చాడు. ఇప్పుడు ప్రశస్త వస్త్రములు, ఉంగరము, చెప్పులు, ఇప్పుడు వెరీ రిచ్ యంగ్ మ్యాన్ లాగా కనబడుతున్నాడు. అతడిప్పుడు తండ్రి ఇంటిలోనికి ప్రవేశించుటకు అర్హుడు. అతడు ఎక్స్పెక్ట్ చేసింది కూలివాని వలె, కానీ తండ్రి అతన్ని స్వీకరించింది కుమారుని వలె. కానీ అతడు ఏదో ఒకటి ఇప్పుడు తినవలసి ఉంది. ఎప్పుడు భోంచేశాడో తెలియదు, ఎప్పుడు బయలుదేరి వచ్చాడో, ఎంత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చాడో. ఇక నాలుగవది మిగిలింది అతనికి ఆహారం. అయితే మునుపు అతడు పందులు తిను పొట్టు తినుచుండెను. ముందు అతని ఆహారం ఏంటండి? పందులు తినే పొట్టు తింటూ ఉండేవాడు. అయితే లూకా 15:16లో వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొని ఆశపడను కానీ ఎవడును వానికి ఏమీ ఇయ్యలేదు. ఈవెన్ పందుల దగ్గర కూడా దొరకలేదు తిందామని ఆశపడ్డా, పందులు తినే పొట్టు కూడా దొరకలేదు. మరియు అతడు ఏమీ తినకుండానే చాలా దూరం నుండి తండ్రి ఇంటికి నడిచి వచ్చాడు. అతనికి ప్రశస్త వస్త్రములు ధరింపజేయబడ్డాయి, ఉంగరం పెట్టబడింది, పాదములకు చెప్పులు అతని భూమి నుండి వేరు చేస్తున్నవి. కానీ నిశ్చయంగా అతని కడుపు ఆహారం కొరకు కేకలు. ఇప్పుడు ఎంతో ఆకలితో ఉన్నాడు. కనుక తండ్రి తన కుమారుడు ఎంజాయ్ చేయటానికి, ఆస్వాదించటానికై ఒక క్రొవ్విన దూడను వధించుడని తన దాసులకు చెప్పాడు. ఇది విశ్వాసుల ఆస్వాదనకై సిలువపై వధించబడిన ఐశ్వర్యవంతమైన క్రీస్తును ఇస్తుంది. జీవాహారముగా, పానముగా క్రీస్తు యొక్క శరీరము రక్తంలో మనం నిత్యము పాలివారం అవునట్లుగా క్రీస్తు మన కొరకు సిద్ధపరిచాడు. అయితే ఎఫెసీ 3:8లో దేవుడు మన ప్రభువైన క్రీస్తు యేసునందు చేసిన నిత్య సంకల్పం చొప్పున పరలోకంలో ప్రధానులకు అధికారులకు సంఘం ద్వారా తన యొక్క నానా విధమైన జ్ఞానము ఇప్పుడు తెలియజేయబడవలనని ఉద్దేశించి శోధింపశక్యము గాని క్రీస్తు ఐశ్వర్యం అండి మనది. ఇవన్నీ పొందుకొని మనం ఎంత ఐశ్వర్యవంతులమయ్యాం తెలుసండి. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యమును మనం పొందుకొని అది అన్యజనులో ప్రకటించుటకును సమస్తము సృష్టించిన దేవుని యందు పూర్వకాలము నుండి మరుగై ఉన్న ఆ మర్మమును గుర్చిన ఏర్పాటు ఎట్టిదో అందరికి తెలియపరచుటకు పరిశుద్ధులందరిలో అత్యల్పుడునైనా నాకు అనుగ్రహించెనని పౌలు చెప్తున్నాడు. కానీ శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము మనందరికీ కూడా ఉన్నది. ఐశ్వర్యవంతులం ఇప్పుడు. ఆయన ఎంత రిచ్ మ్యాన్ అయ్యాడో మనం కూడా దేవుని యొద్దకు వస్తే అట్టుంటాం. దేవుని దగ్గరికి రాకపోతే భూలోకంలో ఏది చేసినా పందులో పుట్టు తిన్నట్టే ఉంటుంది అది.
మనం క్రీస్తుతో పాటు దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడిన తర్వాత క్రొవ్విన దూడగా క్రీస్తును మనకు సంతృప్తిగాను మన సరఫరాగాను తీసుకుంటాము. మనకు కావలసిన ఆత్మకు కావలసిన ఆహారము, దాహము అంతా కూడా క్రీస్తు యేసులో నుంచే తృప్తిగా పొంది బలం పొందుకుంటూ ఉంటాము. మన లైఫ్ సప్లై క్రీస్తులో నుంచే వస్తుంది. అందుకని ఆయనే క్రొవ్విన దూడగా మనకు అందుబాటులో ఉంటాడు. కాబట్టి క్రీస్తు ఇక్కడ మొట్టమొదటిగా ఒక ప్రశస్తమైన వస్త్రమై ఉన్నాడు, తర్వాత క్రొవ్విన దూడగా ఉన్నాడు. పునరుత్థానంలో ఆయన మన ఆహారమును, మన జీవ సరఫరా ఉన్నాడు. నేనే నిజమైన పానము, నిజమైన ఆహారం, నేనే జీవాహారం. ఆయనే టోటల్ సప్లై మనకు సప్లై చేస్తూనే ఉంటాడు మన అవసరతలకు. ఇదే వెతుకుచున్న ఒప్పింపజేయుచున్న ఆత్మ యొక్క ఫలితమై ఉన్నది. ఆత్మ మనల్ని ఒప్పించి ఒప్పించి వెదికి కనుగొని తెచ్చి దేవుని దగ్గర అటాచ్ చేస్తాడు. ఇలాగ మనల్ని పరిశుద్ధాత్ముడు రక్షణ పొందక ముందు వెతుకుచున్న ఒప్పింపజేయుచున్న ఆత్మ యొక్క ఫలితముగా మనకు విధేయత, మారు మనసు, విశ్వాసం వస్తుంది. వచ్చినప్పుడు ఇట్లా తండ్రి దగ్గరకు వస్తాము. వస్తే ఇంత గొప్ప ఐశ్వర్యం మనకు దొరుకుతుంది. చివరికి మనము క్రీస్తును బాహ్యముగా మన నీతిగాను, ఆంతర్యమున మన జీవముగాను, బాహ్యముగా మనం నీతి క్రియలు చేస్తాము, ఆంతర్యములో మన జీవముగాను, జీవ సరఫరాగాను, సప్లైగా మనము స్వీకరిస్తూ ఉంటాము. ఇది దేవుని రక్షణ యొక్క మొదటి మెట్టైన ఆత్మ యొక్క శుద్ధీకరణమై ఉన్నది. రక్షణకి ఇది ఫస్ట్ మెట్టండి. రక్షణ పొందిన తర్వాత రక్షణ పొందిన తర్వాత ఆత్మకార్యాలు వేరే ఉంటవి, కానీ ఇది ఫస్ట్ స్టెప్. పరిశుద్ధాత్ముడు మనకు వెలిగించి మనల్ని వెతికి వెతికి కనుగొని మనల్ని లాగా తండ్రి దగ్గర తెచ్చినప్పుడు మనం ప్రేరేపించబడి మనము విశ్వాసముంచి మనము ఆయనకు మారు మనసు పొంది విధేయత చూపించినప్పుడు ఇంత గొప్ప కార్యం మనలో జరుగుతుంది. ఇది పరిశుద్ధాత్మని యొక్క పరిచర్య మన రక్షణకు ముందు. సో దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.
పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీ పాదాలకు వందనములు, స్తోత్రములు, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఇదిగో నాయన, మీరు చెప్పిన ఉపమానాలు మేము పసితనం నుంచి వింటూ ఉన్నాం, కానీ నాయన చివరికి అవి మాకు సంబంధించినవే అని నాయన మేము ఇప్పుడు గ్రహించగలిగాం నాయన. అప్పుడు ఒక ఉపమాన రీతిగా అవి చెప్పుకున్నాము నా తండ్రి ప్రభా. ఇప్పుడైతే మాకు అప్లై చేసుకొని మేము చూసుకుంటే నాయన నిజముగా మాకు నీతి వస్త్రములు, రక్షణ వస్త్రములు, ప్రశస్త వస్త్రములు మీరు మాకు ధరింపజేసిన దేవుడు నాయన. నిజముగా నా తండ్రి మేము కూలివాని వరకు కూడా పనికిరాము, కానీ నాయన కుమారులుగా స్వీకరించుకున్నటువంటి దేవుడు నా తండ్రి నాయన. అవును తండ్రి, వస్త్రములే కాదు నా తండ్రి ప్రభా, ఉంగరం కూడా పెట్టిన దేవుడు, అధికారానికి సూచనగా ఉంగరం పెట్టిన దేవుడు, ఆత్మచేత మమ్మల్ని ముద్రించిన దేవుడు నాయన. నీకు వందనములు, స్తోత్రములు నాయన. పాదములకు చెప్పులు తొడిగించావు నాయన. ఈ లోక మాలిన్యం అడగకుండా అడుగడుగు పరిశుద్ధంగా ఉండునట్లుగా చెప్పులు కూడా మాకు తొడిగించిన దేవుడు నా తండ్రి నాయన. అంతేకాదు నా తండ్రి, క్రొవ్విన దూడను వధించి సమృద్ధి ఆహారం పెట్టినట్టుగా నాయన, ఆకలిగా ఉన్న వానికి ఆహారం పెట్టినట్టుగా మీరే మాకు జీవాహారమై ఉన్నారు నాయన. అయ్యా, మీ రక్తం నిజమైన పానము, మీ శరీరం నిజమైన ఆహారం నా తండ్రి ప్రభా. అది ఒక్కసారితో అయిపోదు నా తండ్రి, సమృద్ధిగా సప్లై చేస్తున్న దేవుడు నాయన. నీ నుండి నాయన మేము అంతరంగంలో జీవం పొందుకొని బాహ్యముగా నీతి క్రియలు చేస్తూ బ్రతికే కృపను నాయన మీరు మాకు దయచేయండి అయ్యా. ఎంత గొప్ప ప్రేమ నా తండ్రి నాయన. నిన్ను విడిచి నీ ఆస్తిని తీసుకొని దూరంగా వెళ్ళిపోయి తిరిగి వచ్చి విన్న వాడిని ఎంత ప్రేమించారు నాయన. అట్టిది మీ ప్రేమ నాయన. పదే పదే మిమ్మల్ని బాధ పెడుతూ, దుఃఖ పెడుతూ, మీకు దూరం అవుతూ పాపంలో బ్రతుకుతున్న మమ్మల్ని క్షమించమని అడిగినప్పుడల్లా ఇలాగ క్షమిస్తున్న దేవుడు నాయన. రక్షణలో ఎంత గొప్ప కార్యం నా తండ్రి నాయన. అలాగున పరిశుద్ధాత్ముడు మా రక్షణకు ముందు ఎంత కార్యం చేస్తున్నారో మీరు స్పష్టంగా బోధిస్తున్నందుకే ఇవన్నీ గ్రహించి మా రక్షణ విలువనెరిగి మేము ఇక మిమ్మల్ని దుఃఖ పెట్టకుండా, పాపంలో పడకుండా నాయన పరిశుద్ధంగా బ్రతికే కృపను మాకు దయచేయమని యేసునామం అడిగి వేడుకొంచున్నాం తండ్రి.